జై గురుదేవ దత్త. కృష్ణా జిల్లా పామర్రు మండలం పామర్రు ఊరు చివర శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం దేవస్థానం ఉంటుంది. దాని పక్కనే ఆంచుకొని ఉంటారు మన అమ్మగారి యొక్క ఆశ్రమం, అవధూత పిచ్చమ్మ గారు. అవధూత పిచ్చమ్మ గారి ఆశ్రమం, వారి యొక్క అధిష్టాన మందిరం ఇదే. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర చివటం అమ్మగారి యొక్క సమకాలీకులు అవధూత పిచ్చమ్మ గారు. అధిష్టాన మందిరం ఇదే. పామర్రులో వాసవి కన్యకా పరమేశ్వరి గుడి పక్కనే ఉంటుంది అమ్మగారి యొక్క ఆశ్రమం. కోదండ రామాలయం, శివాలయం, సాయిబాబా గుడి, ఆ ప్రాంగణంలోనే అవధూత పిచ్చమ్మ గారి యొక్క అధిష్టాన మందిరం. ఈరోజు అమ్మ దర్శనం చేసుకున్నాం. 27/9/2025. జై గురుదేవ, జై మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతభ్యో.